శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పుట్టిన నెలను బట్టి అమ్మాయిల మనస్తత్వం ఎలా ఉంటుంది? ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటూ ఉంటారు. వారు ఎప్పుడూ కూడా ప్రశ్నార్థకమే, ఒక పట్టాన అర్థం కారు. ఎంత అర్థం చేసుకోవాలి అని ప్రయత్నించినా కూడా వారు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటారు. అయితే ఆడవారిని అర్థం చేసుకోవడానికి సహనం కావాలి. పురాణ కాలంలో శ్రీకృష్ణుడు, శ్రీ మహావిష్ణువు వంటి వారే ఆడవారిని అర్థం చేసుకోవడానికి చాలా కాలం పట్టింది. ఇక మానవులము మనమెంత, వారు ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు. అలాంటి సమయంలో మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి? అయితే న్యూమరాలజీని అనుసరించి పుట్టిన నెలను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క పాత్రను నిర్ణయించడము ఒక రకమైన ప్రామాణిక పద్ధతి. ఇకపోతే అమ్మాయిలు పుట్టిన నెలను బట్టి వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, ఏ నెలలో పుట్టిన వారు ఎలా ఉంటారో, వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనము జనవరి నెలలో పుట్టిన స్త్రీల గురించి తెలుసుకుందాము. జనవరి నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరి గురించి ఎవరైనా బయట వ్యక్తులు మాట్లాడుకుంటే వీరు కోపగించుకుంటారు. అలాంటి వారిని వీరు ఎక్కువగా ద్వేషిస్తారు. వీరు స్వతంత్రంగా ఉండేందుకే ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఫిబ్రవరి నెలలో జన్మించిన వారు, ఈ నెలలో పుట్టిన వారు చాలా రొమాంటిక్ గా ఉంటారు. అలాగే వీరికి సహనం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులపై వీరికి ప్రేమ ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు అంత తేలికగా ఎవ్వరికీ అర్థం కారు. ఎందుకంటే వీరి మూడ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇలాంటి ఆడవారిని ఎవరైనా మోసం చేశారు అంటే లైఫ్లో వీరు మళ్ళీ వాళ్ళని నమ్మరు. మార్చి నెలలో జన్మించిన స్త్రీలు, ఈ నెలలో పుట్టిన అమ్మాయిలలో ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. నిజాయితీగా ఉంటారు, విశ్వాసంగా ఉంటారు. వీరు ఎవరినైతే నమ్ముతారో వారిపైన వీరు ఎక్కువగా ప్రేమను చూపిస్తారు. వీరిని ప్రేమలో దింపాలి అంటే మాత్రము చాలా కష్టము. ఒక్కసారి వీళ్ళు మీ ప్రేమలో పడ్డారంటే మీరు అదృష్టవంతులే. ఎందుకంటే జీవితాంతము మీతోనే ఉండాలి అని ఫిక్స్ అయిపోతారు. వీరు ఎన్ని కష్టాలలో ఉన్నా మీ నుంచి దూరం కారు, మీకు అండగా ఉంటారు. ఏప్రిల్ నెలలో జన్మించిన స్త్రీలు మంచి తెలివైన వారు. ఎలాంటి పనినైనా కూడా వీరు చాలా ఈజీగా డీల్ చేయగలరు. ప్రతి ఒక్కరి మనసును కూడా చాలా సులభంగా దోచుకుంటారు. ఇక వీళ్ళు ప్రేమించిన వ్యక్తులు వీరిని కాకుండా ఇతరులను ప్రేమిస్తే వీళ్ళు అస్సలు తట్టుకోలేరు. వీరికి అసూయ కూడా ఎక్కువే. వీరు చాలా డైనమిక్గా, యాక్టివ్గా, అట్రాక్టివ్గా ఉంటారు.
మే నెలలో పుట్టిన స్త్రీలు అందంగా ఉంటారు. వీరితో ప్రేమలో పడ్డారంటే ఇక అంతే సంగతులు. మీరు ఖచ్చితంగా డేంజర్ జోన్లోనికి వెళ్ళినట్లే. వీళ్ళు సొంత నిర్ణయాలను ఎక్కువగా తీసుకోలేరు. వీరిలో హార్డ్ వర్క్ చేసే గుణం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు కాస్త నిజాయితీగానే ఉంటారు. జూన్ నెలలో పుట్టిన అమ్మాయిలలో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. మంచి కమ్యూనికేషన్స్ కలిగి ఉంటారు. ఏం మాట్లాడినా కూడా దానికి ముందు బాగా ఆలోచించి మాట్లాడతారు. ఏ విషయాన్నైనా కూడా ముఖం మీదే చెప్పేస్తూ ఉంటారు. మనుషుల వెనక మాట్లాడడము వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాదు వీళ్ళకి అసలు భయం అంటే ఏమిటో కూడా తెలియదు. జూలై నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాదు చాలా అందంగా కూడా ఉంటారు. మంచి తెలివి గలవారు. వీరు విభేదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. చుట్టూ ఉన్న వ్యక్తులతో చాలా మర్యాదగా ప్రవర్తిస్తూ ఉంటారు. దయ, జాలి గుణము ఎక్కువ. రిలేషన్స్ ను కాపాడుకుంటారు. వీళ్ళు ఒక్కసారి హర్ట్ అయ్యారంటే అంతే సంగతి. మళ్ళీ వీళ్ళు మామూలు మనుషులు కావడానికి చాలా టైం పడుతుంది. ఆగస్టు నెలలో జన్మించిన అమ్మాయిలలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. మంచి మనసు, మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇక అందరి దృష్టి ఎప్పుడూ కూడా వీరిపైనే ఉండాలి అని వీరు భావిస్తారు. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా రొమాంటిక్గా ఉంటారు. సెప్టెంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు జాలి, దయ ఎక్కువగా ఉంటాయి. క్రమశిక్షణ కూడా ఎక్కువే. అందానికి ప్రతిరూపంగా ఉంటారు. మోసగించిన వారిని వీరు అస్సలు క్షమించరు. ప్రతీకారం తీర్చుకునే వరకు వదలరు. వీరిని ఎప్పటికీ కూడా వీరికి ఎప్పుడూ కూడా ఇబ్బందిని కలిగించకూడదు. వీరికి కాబోయే భర్త విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉంటారు. నిజాయితీగా, సెన్సిటివ్గా ఉంటారు. మనసులో ఉన్న ఫీలింగ్స్ని బయటకు చెప్పరు. అందుకే వీరిని అర్థం చేసుకోవడము చాలా కష్టము. అక్టోబర్ నెలలో పుట్టిన స్త్రీలు చిన్న చిన్న విషయాలకే భయపడే మనస్తత్వం వీరు కలిగి ఉంటారు. వీరికి భావోద్వేగాలు ఎక్కువ. వీరు చాలా స్మార్ట్గా ఉంటారు. అయితే వీరి ఫీలింగ్స్ని అందరితోనూ చెప్పుకోవడానికి వీరు అస్సలు ఇష్టపడరు. వీళ్ళు ఇతర స్త్రీలకు అంతగా నచ్చరు. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలంటే మిగతా వారికి అసూయ ఎక్కువ. వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ ను కోల్పోతూ ఉంటారు. నవంబర్ నెలలో పుట్టిన స్త్రీలు ఇతరులతో పోల్చుకుంటే ప్రతి విషయంలోనూ కూడా ఒక అడుగు ముందే ఉంటారు. వీరి దగ్గర ఏదైనా అబద్ధం చెప్తే వీరు వెంటనే దానిని గుర్తుపడతారు. అందువలన వీరితో ఎప్పుడూ కూడా అబద్ధాలను చెప్పకూడదు.
వీరు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. అలాగే చాలా షార్ప్గా కూడా ఆలోచిస్తారు. డిసెంబర్ నెలలో పుట్టిన స్త్రీలు ఎప్పుడూ కూడా అసహనానికి గురవుతూ ఉంటారు. వీరు ఎలాంటి పరిస్థితులనైనా కూడా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చి మూడ్ బాగోలేకున్నా వెంటనే తిరిగి మామూలు స్థితికి ఎలా రావాలో వీరికి బాగా తెలుసు. వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. అలాగే వీళ్ళు చాలా తేలికగా లక్ మరియు ఆరోగ్యాన్ని పొందుతారు. బర్త్డే పుట్టినరోజు అంటే అందరికీ ప్రత్యేకమే. ఆ రోజుని చాలా సరదాగా తమకు నచ్చిన విధంగా ఇష్టమైన వాళ్లతో గడపాలి అని భావిస్తారు. రోజంతా కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా హ్యాపీగా గడిపేయాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క నెలలో పుట్టినట్లే వాళ్ళ మనస్తత్వాలు కూడా చాలా విభిన్నంగా ఉంటాయి. అయితే ఇది జ్యోతిష్యం కాదు. కొన్ని వేల మందిపై జరిపిన అధ్యయనం ప్రకారం ఇచ్చిన ఒక నివేదిక. దీనిని నమ్మడము నమ్మకపోవడము అనేది మీ వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.